నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు వీడియోలో చూడబోయేది ఏంటి అని అంటే, ఈరోజు మనకి మహాశక్తివంతమైన సంకటహర చతుర్థి అండి. అంటే ఐదవ తారీఖు ఉదయం నుంచి మనకి ఈ సంకటహర చతుర్థి అనేది మొదలైంది. రేపు ఉదయం వరకు అంటే ఆరవ తారీఖు ఉదయం వరకు కూడా ఈ సంకటహర చతుర్థి అనేది వినాయకుడిని మనం ఎవరమైతే కనుక నమ్మి పూజలు చేస్తున్నామో వాళ్ళందరికీ కూడా అండి ఆటంకాలను తొలగించడానికే శక్తివంతమైన ఒక వ్రతం అని కూడా చెప్పవచ్చు. ఈ సంకటహర చతుర్థి రోజున ఎవరైతే కనుక వినాయకుడిని పూజించి వ్రతం ఉంటారో, అంటే మనం కొంచెం ఉపవాసం కానీ లేదంటే కనుక ఆయన్ని పూజ పూజలు చేసి ఏదైనా సరే మొక్కుకున్నా సరే అలాంటి కోరికలు అనేవి ఖచ్చితంగా తీరతాయి అనేది మనకి పురాణాల్లో చెప్పబడుతుందండి. ఇంకా అలాంటి రోజున అంటే ఈ రోజు రాత్రిలోపు ఒక చిన్న పరిహారం అండి. అంటే మనీ కోసం ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో అలాంటి ఆటంకాలన్నీ కూడా ఖచ్చితంగా ఈరోజు తీరతాయి. దానికి తోడు మనం ఇంకొంచెం ఎఫర్ట్ వేసి ఒక చిన్న పరిహారాన్ని కనుక మనం చేయగలిగితే నిజంగా డబ్బు కష్టం అనేది ఉండనే ఉండదండి. ఇంకా ఆ పరిహారం ఏంటి అని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు మనకి వినాయకుడికి సంబంధించిన శక్తివంతమైన రోజు అని తెలుసు. అంటే ఉదయం నుంచి ఎవరైనా సరే పరిహారం చేద్దాం అనుకున్నామక్క, అంటే ఇవాళ నోములు ఉండలేకపోయామంటే వ్రతాలు ఉండలేకపోయాము, ఉపవాసం కూడా చేయలేకపోయాము అని అనుకున్న వాళ్ళు మీరు ఏమీ బాధపడాల్సిన అవసరం లేదండి. ఈరోజు రాత్రి లోపైనా సరే మీరు ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. డబ్బు సమస్య అనేది అందరికీ ఉంటూనే ఉంటుందండి. వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి అందరము కూడా ఏదో రకంగా అప్పు తీసుకోవడం కానీ, లేదంటే అప్పులు తీర్చలేని పరిస్థితుల్లో ఉండడం కానీ, ఆదాయం అనేది పెరగకపోవడం కానీ, ఇలాంటి ఇబ్బందులతోటే మనకి ఇంట్లో కూడా గొడవలు అనేవి వస్తూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా మనకి నిరంతరంగా అంటే ఈ నెలంతా కూడా ఎప్పుడైతే ఒక సంకటహర చతుర్థి నెలకు ఒకసారి వస్తుందో అలాంటి నెలంతా కూడా ఆ ఒక్క నెలంతా కూడా మనకి ఎలాంటి కష్టము లేకుండా ఉండాలి అనడం కోసమే ప్రతి నెల కూడా ఈ సంకటహర చతుర్థి అనేది వస్తుంది. అందువల్ల అలాంటి రోజున మీరు పసుపుతో చిన్న పరిహారం చేసినా కూడా చాలా వరకు కూడా రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. అసలు పసుపు అంటేనే మనకి ఒక శుభాన్ని సూచించగలిగే ఒక వస్తువుగా మనం భావిస్తూ ఉంటాం. ప్రతి విషయానికి కూడా పసుపును ఉపయోగిస్తూ ఉంటామండి. శుభకార్యాలన్నిటికీ కూడా పసుపు లేకుండా విషయం జరగనే జరగదు. అలాంటి ఒక శుభం మన ఇంట్లో జరగాలి అని అంటే కనుక ఈరోజు పసుపుతో ఈ చిన్న పరిహారాన్ని చేయండి. పసుపు అంటేనే మహాలక్ష్మి స్వరూపం కాబట్టి, అలాంటి పసుపు అంటే శుభకార్యం కాబట్టి శుభాలు జరగాలి మన ఇంట్లో అని అనుకున్న వాళ్ళు, నిజంగా మనీ కోసం ఇబ్బంది పడుతున్న వాళ్ళందరూ కూడా ఈరోజు మీ ఇంట్లో మీ వంటగదిలో ఎవరైతే లేడీస్ అందరూ ఉన్నారో వాళ్ళందరూ కూడా వంటగదిలో మనం పసుపు డబ్బాని పెట్టుకొని వాడుతూనే ఉంటాం, ఏదో రకంగా ఉపయోగిస్తూ ఉంటాం. అంటే ఈరోజు మనం వినాయకుడిని తలుచుకొని పసుపు ముద్దని చేసి విఘ్నేశ్వరుడిగా భావిస్తూ మనం పూజలు చేస్తూ చేస్తూ ఉంటామండి. అంటే వినాయకుడి విగ్రహాన్ని మనం పెట్టుకోలేం కాబట్టి, ఇంట్లో పెట్టకూడదు కాబట్టి అలాగా చేసే వాళ్ళందరూ కూడా వినాయకుడి కోసం వినాయకుడి స్వరూపంగా ఈ పసుపు ముద్దని చేసి మనం పూజలు చేస్తాం. అలాంటి పసుపుతో ఈరోజు మీ ఇంట్లో ఉన్న వాడుతూ ఉన్న పసుపు ఏదైనా సరే, ఏదున్నా కూడా పర్వాలేదండి. అలాంటి పసుపు డబ్బాలో ఒక ఒక ఒక్క రూపాయి కాయిన్ కానీ లేదంటే కనుక ఒక ఐదు రూపాయల కాయిన్ కానీ వేయండి ఫ్రెండ్స్. ఏ ఇంకేమీ చేయాల్సిన అవసరం లేదు. ఈరోజు పడుకునేటప్పుడు మర్చిపోకుండా ఈ రోజుకైనా సరే చేయొచ్చు, లేదంటే కనుక ఈరోజు చూడలేదక్క అని అనుకున్న వాళ్ళు రేపు ఉదయం అయినా సరే, ఉదయాన్నే లేవగానైనా సరే మీరు ఈ పరిహారాన్ని చేయొచ్చు. ఎందువల్లనంటే రేపంతా కూడా రేపు ఉదయం వరకు కూడా ఉంది కాబట్టి మీరు ఈ పరిహారాలను చేసుకోవచ్చు. వన్ రూపీ కాయిన్ కానీ లేదంటే ఫైవ్ రూపీస్ కాయిన్ కానీ, five rupees five rupee coin ఉంటే కనుక చాలా మంచిదండి. అంటే ఈరోజు గురువారం కాబట్టి లక్ష్మీ కుబేరుడికి ఐదు రూపాయల కాయిన్ చాలా విశేషం కాబట్టి ఐదు రూపాయల కాయిన్ ఉంటే మహా విశేషం. ఇంకా అలా లేదు అని అనుకున్న వాళ్ళు మిస్ అవ్వద్దు. వన్ రూపీ కాయిన్ ఉన్నా కూడా మీ పసుపు డబ్బాలో వేయండి ఫ్రెండ్స్. వేసి ఈ రోజంతా కూడా అలా ఉంచేసి రేపు ఏం చేస్తారంటే రేపు సాయంత్రం శుక్రవారం నాడు సాయంత్రం మీరు ఏం చేస్తారంటే ఆ రూపాయి కాయిన్ని, one rupee coin, five rupee coin వేస్తారు కదా, అది తీసుకొని మీ బీరువాలో కానీ లేదంటే కనుక మీకు మనీ ఫ్లో అనేది మీరు మనీ ఎక్కువగా ఎక్కడ పెట్టి వాడుతూ ఉంటారు, మీ మనీ మనీ పర్స్ కానీ, లేడీస్ అయితే లేడీస్ మనీ పర్సులో కానీ అలాగా మీరు ఆ పర్సులో పెట్టుకోండి ఫ్రెండ్స్. పసుపు అంతా కూడా పసుపు అంటింది కదా అని చెప్పేసి అదంతా తుడిచేయకండి, అలాగే మీ పర్సులో పెట్టుకోండి. ఆ పసుపుతోటే మీ పర్సులో పెట్టుకోండి. అలా పెట్టి చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఒక మనీ ఫ్లో అనేది మీకు ఎక్కువగా ఉండటం, ఏదో ఒక దిక్కు నుంచి మీకు పలానా చోట నుంచి అని మాత్రమే కాకుండా శాలరీలో అధిక మనకి ఇంక్రిమెంట్ రావాలి, లేదంటే కనుక మనం ఒక చోట నుంచి బిజినెస్ చేస్తున్నాము దాంట్లో లాభాలు కనపడాలని మాత్రమే కాకుండా ఒక్క సైడ్ నుంచి మాత్రమే కాకుండా నాలుగు దిక్కుల నుంచి కూడా మీకు మనీ రావడానికి అవకాశం అనేది కల్పిస్తుందండి ఈ సంకటహర చతుర్థి రోజున చేసే ఈ పసుపుతో చేసే పరిహారం అనేది. ఒక్కసారి మీరు ఈరోజు ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. ఇలా చేయడం అనేది చాలా అద్భుతం అండి, చాలా మంచి రిజల్ట్. ఒక నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉన్నా కూడా మన పర్సులో మా అంటే పర్సులో పెట్టబోతున్నాం కాబట్టి మనీని ఎప్పుడు కూడా అండి మనం మా పర్సులో కూడా ఏదైనా సరే పాత పాత బిల్ పా మనం ఏదైనా ఒక షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక బిల్స్ ఇస్తూ ఉంటారు కదా, అవన్నీ కూడా లేకుండా అప్పటికప్పుడు పర్స్ అంతా కూడా చక్కగా ఫ్రెష్గా నీట్గా పెట్టుకోండి. అలా పెట్టిన తర్వాత ఈ కాయిన్ని కూడా ఈరోజు పెట్టండి మీ మనీ పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టి చూడండి, మనీ అనేది నిజంగా పెరగడం అనేది మీరు గమనించగలుగుతారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.